July రెండవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి వారి గురించి ఐదు వణుకు పుట్టించే nijalu బయటపడతాయి. అవి ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక సింహరాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారికి ఎలాంటి వణుకు పుట్టించే nijalu తెలుస్తాయి? అలానే ఎందుకు సింహరాశి వారు ఈ వీడియోని రహస్యంగానే చూడాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వారు చాలా గంభీరంతో కూడుకున్న వాయిస్తో కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా ధైర్యవంతులు కూడా. సింహరాశిలో జన్మించినటువంటి పురుషులతో సమానంగా స్త్రీలు ఉంటారు. అంతేకాదు స్త్రీలకి చాలా ధైర్యం ఎక్కువ, పనిచేసే గుణం అధికంగా ఉంటుంది. పని చేయమంటే అంటే ఎలాంటి కష్టపూరితమైనటువంటి పని అయినా, ఎంతటి కష్టంతో కూడుకొని ఉన్నటువంటి పని అయినా కొంచెం కూడా సందేహపడకుండా చేసేటటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు. వీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆరోగ్యవంతులుగా కూడా పేరు తెచ్చుకుంటారు. అంటే సమాజంలో వ్యక్తులు కూడా వీరిని అంటూ ఉంటారు, మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి ఎప్పుడూ కూడా ఈ రాశి వారిని అంటారు. అలానే వీరు ఒకసారి ఏదైనా సాధించాలి అని మనస్సులో అనుకుంటే గనక హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరుతారు.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. చాలా ధైర్యంగా ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యాన్ని మాత్రం సింహరాశి వారు కోల్పోరు. అందరూ మన వాళ్ళే అనుకుంటారు. ముఖ్యంగా బంధాలకి కాను బంధుత్వాలకి కాను ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. వీరు బంధాలకి బంధుత్వాలకి చాలా విలువని ఇస్తూ ఉంటారు. అలానే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు అందరినీ మనవారే అనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం వీరిని అలా చూడరు. ఎప్పుడూ వేరుగా చూడటం జరుగుతుంది. సొంత వ్యక్తులు అయినా సరే కానీ వీరిని వేరుగా చూస్తూ ఉంటారు. సొంత వ్యక్తులు అయినా అంటే బ్లడ్ రిలేషన్స్ అయినా సరే వీరిని మోసం చేయటానికి చూస్తారు. అయిన వారి చేతిలోనే ఎక్కువగా ఈ రాశి వారు మోసపోతూ ఉంటారు. అంటే వీరికి జాలి గుణం, దయాగుణం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరిని కూడా కష్టపెట్టకూడదు అని కష్టాన్ని తమ భుజాలపైన మోస్తారు. అన్ని విధాల భారాన్ని కూడా తామొక్కరే మోస్తారు. ఇక ఈ యొక్క సింహరాశి వారిపైన నరదృష్టి కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకంటే వీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. వీరు చాలా కష్టపడి అనుకున్నది సాధిస్తారు. అలా అనుకున్నది సాధించటం వల్ల నరదృష్టి అనేది వీరికి అధికంగా తగులుతుంది. అంటే వీరొక మంచి పొజిషన్లో ఉండటాన్ని ఎవరూ కూడా తీసుకోలేరు. సమాజంలో కూడా వీరిపైన చెడు ప్రభావం, నరదృష్టి అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరుతారు. ఎంత కష్టమైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే తప్పకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అనుకున్నది సాధించేంత వరకు కూడా వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేసి అనుకున్నది సాధిస్తారు కూడా. కానీ అలా అనుకున్నది సాధించినప్పటికీ వీరిపైన నరుల దృష్టి మాత్రం అధికంగా ఉంటుంది. ఇక వీరికి డబ్బు అనేది రాకుండా చేయటం కానీ, వీరు సంపాదించకుండా చేయటం కానీ, లేదు వీరి యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత లేకుండా చేయటానికి చాలామంది అడ్డుకుంటూ ఉంటారు. చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని విధాలుగా అడ్డుకున్నా, ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా వీరు మాత్రం వీరి యొక్క వ్యక్తిగతాన్ని కోల్పోరు. అలానే వీరి యొక్క ధైర్యాన్ని కూడా అస్సలు కోల్పోరు. అనుకున్నది సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరటమే కాకుండా వీరిని వీరు ఎలా రక్షించుకోవాలో కూడా వీరికి వీరిపై పూర్తి అవగాహన కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని అంటే వణుకు పుట్టించే నిజ నిజాలను కూడా తెలుసుకోబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే గనక కొంతమంది మీ చుట్టూరా ఉంటూ మీ రక్త సంబంధీకులే మిమ్మల్ని మోసం చేస్తారు. నిజానికి శత్రువులు ఎక్కడో బయట ఉండరు. మన గురించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులే మనల్ని ఏదో ఒకలాగా అంటే చెడగొట్టాలి అని, నాశనం చేయాలి అని చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులే ఉంటారు. మనల్ని ఎప్పుడూ కూడా ఎదగకుండా చేయటానికి మన అనుకున్నటువంటి వ్యక్తులు మన చుట్టూ ప్రక్కల ఉండి మనల్ని అనేక రకాలుగా బాధ పెడుతూ హింసిస్తూ ఉంటారు. వారు తీరా చూస్తే మనవారయ్యే ఉంటారు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే మీ గురించి మీరు ఒక రహస్యంగా దాచుకున్నటువంటి విషయాన్ని మీ సొంత వారే కదా అని నమ్మి ఎవరికైనా చెబితే గనక వారు మిమ్మల్ని మోసం చేసి మీ గురించి రహస్యాన్ని బయట పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఏమీ భయపడకుండా ఉండాలి. మీరు కష్టపడితే ఫలితం వస్తుంది. విద్యాపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అనుకున్నది సాధించడానికి ఇది సరి అయినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. గోచారం అనేది ఈ సమయంలో మీకు అనుకూలంగా నడుస్తుంది. ఇక మీకు జాతకరీత్యా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ చుట్టూ ఉన్నటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి మీకు అనేక విధాలుగా కలిసి వస్తుంది. మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా కలిసి వస్తుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ రకమైనటువంటి ఫలితాలు అయినా మీకే అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో బాగా ఎదిగి బాగా సంపాదించి జాతకరీత్యా కూడా అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండి జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి మీ జాతకం అనేది చాలా అద్భుతంగా మారాలి అంటే గనక తప్పకుండా కొన్ని విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మీ రహస్యాలను ఎవరితో చెప్పకూడదు. మనవారే కదా అని పొరపాటున కూడా అనుకోకూడదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి అంటే మంచితనం అధికంగా ఉంటుంది. అందరూ మనవారే అనుకునేటటువంటి లక్షణం కూడా అధికంగా ఉంటుంది. దానివల్ల వీరికి మంచి కంటే కూడా చెడే ఎక్కువగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి చెడు అంటే ఇతరులు కూడా వణుకు పుట్టించేలాగా వీరిని భయపడుతూ భయపెడుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారు మాత్రం భయపడే స్వభావాన్ని కలిగి ఉండరు. చాలా ధైర్యవంతులు, అస్సలు కూడా దేనికి కూడా భయపడే వ్యక్తిత్వమే వీరిది కాదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా అంటే చాలా మంచివారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలించి వీరు దైవానుగ్రహంతో ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక simha రాశి వారికి ఇలానే అంటే వణుకు పుట్టించే విషయాలు ఏమిటి అంటే గనక మీ అనుకున్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని అంటే బ్లేమ్ చేశారని, అలానే మీ గురించి కొన్ని రహస్యాలు బయట పెట్టారు అని మిమ్మల్ని భయాందోళనకి గురి చేసినప్పటికీ మీరు చాలా ధైర్యంగా ఉంటారు. అలానే ఈ వీడియోని మీరు ఎందుకు రహస్యంగా చూడాలి అంటే గనక ఆ వ్యక్తులు కానీ మీ పక్కనే ఉంటే వారు అలర్ట్ అయిపోతారు. అందువల్ల మీరు ఇంకా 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 మోసపోవలసి ఉంటూనే ఉంటుంది. కనుక మీ యొక్క చుట్టుప్రక్కల ఉన్నటువంటి వ్యక్తులే, మీరు ఎక్కువగా ఎవరిని అయితే నమ్ముతూ ఉన్నారో ఆ వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయటం, నమ్మక ద్రోహం చేయటం వంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగని చెప్పి అందరినీ కూడా అలాంటి వారే అని అనుకోవటం పొరపాటు. ఆ వ్యక్తులు మనకు అర్థమైపోతూ ఉంటారు. మనల్ని ఎప్పుడూ కూడా అణగదొక్కాలి అని చూడటం, ప్రతి దాంట్లో డామినేట్ చేయాలి అని చూడటం, అలానే మనం ఏది చేసినా మనం బాధపడేలాగా మనకి రిప్లై అనేది ఇవ్వటం, ఇలా తాము వేరేలా లక్షణాలు ఉంటాయి. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉంటేనే మంచిది. తెలుసుకున్నారు కదా. జులై రెండవ తారీఖు బుధవారం రోజున యొక్క simha రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.